Hello friends, welcome to ELIP property. Friends, మన బాచుపల్లి లొకేషన్లో హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక GATED COMMUNITY VILLA ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished duplex resale villa property అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది ఎగ్జాక్ట్గా మనకు బాచుపల్లి నుంచి మల్లంపేట వెళ్ళే హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఈ విల్లా ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉందండి. ఇందులో మనకు టూ థర్టీ ఎయిట్ villas ఉంటాయి, రెండు వందల ముప్పై ఎనిమిది villas ఉంటాయండి. ఈ గేటెడ్ కమ్యూనిటీలో మనకు టెన్ ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. ఇది హెచ్ఎండిఏ అప్రూవల్తో డెవలప్ చేసిన విల్లా ప్రాజెక్ట్ అండి. ఇందులో మన క్లియర్ టైటిల్ ప్రాపర్టీ ఉన్న ప్రాపర్టీసే villas మాత్రమే కన్స్ట్రక్షన్ చేశారు. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ వచ్చేసి రీసేల్ విల్లా యూనిట్ అండి. మనకు south east corner unit, east facing main entrance, plot area వచ్చేసి మనకు one sixty one square yards అండి. ఈ వన్ సిక్స్టీ వన్ స్క్వేర్ యార్డ్స్కి మనకు అడిషనల్గా seventy five square yards land అనేది అటాచ్డ్గా అవైలబుల్ ఉందండి, గార్డెన్ ఏరియా లాగా. ఆ గార్డెన్ ఏరియా స్పేస్ వచ్చేసి మనకు వీడియో ఎండింగ్లో కవర్ చేస్తాను. అండ్ ఇందులో క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా ప్రొవైడ్ చేశారు. ప్రాపర్టీ కండిషన్ అనేది ఫ్లోర్ ప్లాన్ మీకు వీడియో కండిషన్లో క్లియర్గా కవర్ చేస్తాను. అండ్ డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విల్లా యొక్క టోటల్ built area వచ్చేసి two thousand five hundred square feet అండి. గ్రౌండ్ లెవెల్లో car parking, living area, dining space, open kitchen, పూజా గది, guest bedroom and common washroom provision and ఇంటర్నల్గా మనకు లిఫ్ట్ ఫెసిలిటీ, ఎలివేటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. పూజా గదికి సంబంధించిన ఇన్సైడ్ స్పేస్ అయితే డిజైన్ పరంగా ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రజెంట్ అయితే విల్లాలో ప్రాపర్టీ ఓనర్స్ స్టే చేస్తున్నారండి. అండ్ టూ థౌజండ్ ఎయిటీన్లో ఈ కంప్లీట్గా మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ ఫర్నిచర్ అంతా రెనోవేట్ చేశారు. అండ్ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు thirteen ఇయర్స్ ఓల్డ్. కానీ టూ థౌజండ్ ఎయిటీన్లో మనకు కంప్లీట్గా రెనోవేట్ చేశారండి ఇంటీరియర్కి సంబంధించి. అండ్ అప్పటి నుంచి ప్రాపర్టీ ఓనర్స్ ఇందులో స్టే చేస్తున్నారు. కిచెన్కి సంబంధించిన ఏరియా అనేది మీరు వీడియోలో చూస్తున్నారండి. మనకి ఇంటీరియర్ సంబంధించి మనకు చాలా బ్రాండ్ న్యూగా మెయింటైన్ చేస్తున్నారండి. ఇది డైనింగ్ స్పేసు, కిచెన్. అండ్ ఈ డోర్ నుంచి మనకు యూటిలిటీ స్పేస్కి యాక్సెస్ ఉందండి. కాకపోతే యూటిలిటీ స్పేస్ అనేది మీకు స్టార్టింగ్లోనే మన గార్డెన్ ఏరియా సైడ్ ప్రొవైడ్ చేశారు, అది స్టార్టింగ్లోనే కవర్ చేశాను. మనకు లివింగ్ ఏరియాలో టీవీ యూనిట్ కవర్ చేశానండి. కంప్లీట్గా మనకు హండ్రెడ్ పర్సెంట్ మొత్తం విల్లా అంతా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి.
ఇది హ్యాండ్ వాష్ ఏరియా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది గ్రౌండ్ లెవెల్లో టూ సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో చూస్తున్నారు. అండ్ బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈ బెడ్రూమ్కి సంబంధించిన కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ కవర్ చేస్తాను. ఇది విల్లా ఇన్సైడ్ ఎలివేటర్ ఫెసిలిటీ అండి. Five to six persons capacity తగ్గట్టుగా ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారు. ఇన్ కేసు మనకు హౌస్ షిఫ్టింగ్ ఉన్నా కానీ మనకు ఇబ్బంది ఉండదండి. ఎలివేటర్ తోటి మనం షిఫ్ట్ చేసుకోవచ్చు ఈజీగానే. ఇది వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేశాను. And elevator facility second floor వరకు అవైలబుల్ ఉందండి, టెర్రస్ ఏరియా వరకు. వీళ్ళు టెర్రస్ గార్డెన్ కూడా చాలా బాగా డిజైన్ చేశారు. అది కూడా మీకు వీడియో కండిషన్లో కవర్ చేస్తాను. స్టేర్స్ మీద నుంచి మన గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. స్టేర్స్ దగ్గర మనకు కంప్లీట్గా గ్రానైట్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాచుపల్లి మల్లంపేట్ లొకేషన్లో ఓఆర్ఆర్ కనెక్టివిటీకి నియర్ బైగా ఈ నియర్ బై లొకేషన్స్లో ఎవరైతే GATED COMMUNITY VILLA ప్రాజెక్ట్లో ఫుల్లీ ఫర్నిష్డ్ విల్లా కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ విల్లాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. చూడండి, మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఎలివేటర్ ఫెసిలిటీకి సంబంధించి ఎంట్రన్స్ డోర్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. స్టేర్స్ మీకు కవర్ చేశాను. ఇది పైన కామన్ ఏరియా, లివింగ్ ఏరియా. ఇక్కడ కూడా మనకు టీవీ యూనిట్ అవైలబుల్ ఉంది. మీకు ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ అండి కవర్ చేస్తుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. కార్నర్కి మనకు స్టడీ ఏరియా అనేది అవైలబుల్ ఉందండి. డ్రెస్సింగ్ యూనిట్ ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, వీలైతే దీన్ని స్టోర్ రూమ్గా అయితే యూజ్ చేస్తున్నారు. కాకపోతే ఇది western option wall western option washroom తోటి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు సిట్అవుట్ బాల్కనీ ఏరియా కవర్ చేస్తాను. వీడియోలోకి అన్నీ అవుతుందండి. ఇది విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుందండి. ఈ బాల్కనీ స్పేస్ వచ్చేసి టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అండ్ ఆపోజిట్ విల్లాస్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో మనకి ఇందులో విల్లాస్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారండి. మనకు సేల్కి వచ్చిన విల్లా వచ్చేసి east facing villa. And next మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. టోటల్ మనకు ఫోర్ బెడ్రూమ్స్ అండి ఈ విల్లాలో ఉండేది. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మీకు ఎంతసేపు కవర్ చేస్తుంది living area, elevator facility, children bedroom with attached washroom and master bedroom with attached washroom and sitout balcony అండి. మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మీకు ఇంతసేపు కవర్ చేసిన ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారంటే వాష్రూమ్ వచ్చేసి వాష్రూమ్ ఏరియా చాలా స్పేషియస్గా ఉంది. బెడ్రూమ్ సైజ్ కూడా మనకు చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు.
అండ్ ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి, ఎయిర్ కండిషనర్ వచ్చేసి. అండ్ ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేశాను. నెక్స్ట్ మీకు సెకండ్ మనకు సెకండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనం ఇప్పుడు ఫస్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి స్టేర్స్ ద్వారా. మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. కంప్లీట్గా మనకు టెర్రస్ ఏరియా చూడండి, మనకు టెర్రస్ ఏరియా గార్డెన్ అనేది ఈ విధంగా మెయింటైన్ చేస్తున్నారు. టెర్రస్ ఏరియా మొత్తం ఫ్లోరింగ్ అంతా వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అండ్ సెకండ్ ఫ్లోర్ వరకు చూడండి ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది ఫోర్త్ బెడ్రూమ్. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఈ బెడ్రూమ్లో టీవీ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఈ బెడ్రూమ్ని మనకు హోమ్ థియేటర్గా అన్నా కానీ బార్ కౌంటర్గా కానీ మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు ఫ్లోర్ ప్లాన్ ప్రకారం. బట్ వీలైతే దీన్ని కూడా బెడ్రూమ్గా కన్వర్ట్ చేసుకున్నారు. అండ్ ఈ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఎంత టెర్రస్ ఏరియాలో ఈ విధంగా డిజైన్ చేసుకున్నారండి. స్పేస్ వచ్చేసి గ్రీనరీకి చాలా ప్రియారిటీ ఇచ్చారు. అండ్ మెటల్ స్టేర్ కేస్ తోటి మనకు టెర్రస్ ఏరియాకి యాక్సెస్ ఉంది. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది మనకు సైడ్ స్టార్టింగ్లో కవర్ చేసినట్టు సెవెంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ మనకు విల్లా ఏరియా వచ్చేసి one sixty one square yards. ఇది అడిషనల్ స్పేస్ అండి. మనకు సెవెంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ అడిషనల్గా అడ్వాంటేజ్ ఉంది ఈ విల్లాకి వచ్చేసి. దీని అంతా గార్డెన్ లాగా వీళ్ళు డెవలప్ చేశారు. ఇది కూడా మనకి ఈ విల్లా ప్రాపర్టీలో ఇంక్లూడ్ అవుతుంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.